రేపు గురువారం రోజున ఏడు దాటిన తర్వాత గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో కోటి రూపాయలతో అడుగు పెడుతుంది. అలానే కాకుండా గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అందుకే రేపు గురువారం మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది చల్లుకోండి. ఎందుకంటేనండి నార్మల్గా మన ఇంట్లోకి మంచి అనేది ఆకర్షిస్తుంది, చెడు అనేది ఆకర్షిస్తుంది. చాలా వరకు కూడా కొంతమంది ఇండ్లు మనం చూస్తూ ఉంటాం. మన ఇల్లు కూడా అండి ఒక్కొక్కసారి ఏంటంటే కనుక చాలా అంటే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇల్లు ఇబ్బంది పెట్టదు, ఇంటి వాతావరణం అదంతా కూడా ఏంటంటే కనుక ఇల్లు భరించలేక ఇల్లు ఏంటంటే కొన్ని కష్టాలను ఇస్తుందన్నమాట. ఆ కష్టాల వల్ల మనం ఏంటంటే చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలా మనకు కష్టాలు, కన్నీళ్లు, బాధలు రాకుండా ఇంటి పరంగా బాగుండటానికి, ఇంట్లో అంతా కూడా అనుకూలంగా ఉండటానికి, అందరూ కూడా అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండటానికి ఇది గుమ్మం దగ్గర ఖచ్చితంగా చల్లాలండి. ఇలా చల్లితే ఏమవుతుందంటే కనుక మనం మంచి ఫలితాలను చూడగలుగుతామన్నమాట. అసలు ఏం చల్లాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మనం ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటాం. ఎందుకంటే మన గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందండి. అలా ఆటోమేటిక్గా మన ఇంట్లోకి చెడు అనేది ఏం వచ్చేయదు. ఇప్పుడు మనం బయటికి వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక ఎక్కడెక్కడనో మనం తిరుగుతూ ఉంటాం. అంటే కావాలని ఎవరేం తిరగరు, కాకపోతే ఏంటంటే కనుక కొన్ని సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, కొన్ని అంటే ఇలా అర్జెంటుగా వెళ్ళేటప్పుడు రోడ్లపైన ఏదైనా చూసుకోకుండా వెళ్ళటం, అలానే కాకుండా ఏదైనా తొక్కటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎవరైనా మంచివారు చెడువారు ఉంటారు. అందరూ మంచివారని మనం చెప్పట్లేము, అలానే కాకుండా అందరూ చెడవాళ్ళని మనం చెప్పం, ఎదురొస్తూ ఉంటారు. అలా కూడా ఏంటంటే కొంచెం నెగిటివిటీ అనేది అక్కడ స్ప్రెడ్ అవుతుంది. అలా అదంతా కూడా ఏంటంటే మనతో పాటు మన ఇంటికి వస్తుందన్నమాట. అలానే మన ఇంటి వారికి మన ఇంటికి మంచివారు చెడువారు వస్తారు, కనుదిష్టి ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా కొంతమంది మన ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. దిష్టి దోషాలు, అలానే కాకుండా ఇంటిపై ప్రయోగాలు చేయించడం, మనమంటే గిట్టని వారు మన ఇల్లు చెడిపోవాలని ఏదేదో చేయించడం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, కామన్గా ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి మనం బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పనిని అయితే చేసుకోవాలి. అంటే ఇది చల్లటం వల్లనే మాకు మా ఇంట్లో నుంచి చెడు పోతుందండి అంటే కనుక ఖచ్చితంగా పోతుంది. ఎందుకంటే గుమ్మం దగ్గర ఇది చల్లుతాం కదా, అలా చల్లినప్పుడు ఏమవుతుందంటే కనుక మన ఇంట్లోకి మంచి మాత్రమే ఆకర్షిస్తుంది, చెడు అనేది ఆకర్షించదు. చెడు అనేది రాదు కాబట్టి మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇల్లు కొన్ని భరిస్తుందండి, కొన్ని భరించదు. భరించనప్పుడు ఏంటంటే కనుక చాలా బాధలండి. ఎన్ని బాధలను ఇస్తుందంటే కనుక మనం అసలు అంటే ఇంకా ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. అంటే ఇంట్లో అనారోగ్య సమస్యలు వస్తాయి, భార్యాభర్తలకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి, గొడవలు జరుగుతూ ఉంటాయి, పిల్లలందరూ కూడా ఏంటంటే కనుక పెద్దల్ని గౌరవించకపోవటం, అంటే మర్యాద ఇవ్వకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇల్లంతా కూడా అంటే ఇంకా గజిబిజిగా మారిపోతుంది, సుఖ సంతోషాలు దూరం అయిపోతాయి. ఎప్పుడు చూసినా ఏంటంటే కనుక అశాంతి అండి, మనశ్శాంతి అనేది కరువైపోతుంది అనమాట. ఇలాంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం అంటే ఈజీగా బయటపడాలంటే ఈ యొక్క పనిని చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. ఇది చేసిన తర్వాత మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది, మీరే షాక్ అయిపోతారని చెప్పొచ్చు. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా అండి ఇది చల్లండి.
ఇదేంటంటే చాలా వరకు కూడా చెడు తీసేయడానికి ఉపయోగపడే పరిహారము. మంచిని తెచ్చిపెడుతుంది, చెడుని తీసేస్తుంది, దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఉండే అంటే దరిద్ర దేవత కావచ్చు, అలానే కాకుండా చెడు ఏదున్నానండి పోగొట్టడానికైతే చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక మీ ఇంటి ప్రధాన ద్వారము ఇంకా మిగతా ద్వారాల దగ్గర కూడా ఇది చల్లవచ్చు అనమాట. గాజు గ్లాసులో నిండుగా కాకుండా సగానికి నీళ్లను తీసుకోండి. అందులో ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కొంచెం అంటే కర్పూరం పొడి అండి, పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూరం పొడి కానీ తీసుకోండి. ఇంకా తర్వాత ఐదు చుక్కల అత్తరు అత్తరు తీసుకోండి. ఒకవేళ అత్తరు లేదు ఇంకా మేము తెచ్చుకోలేమనుకుంటే రోజ్ వాటర్ని తీసుకోండి. ఆ రోజ్ వాటర్ కూడా కొంతమంది ఇళ్లలో ఉండదు కదా, అందరి ఇళ్లలో అన్ని ఉండాలని రూల్ లేదు. కాబట్టి మీ ఇంట్లో ఒకవేళ రోజ్ వాటర్ లేదు, అత్తరు లేదనుకుంటే గులాబీ పువ్వు ఉంటుంది కదండి, అంటే రోజ్ ఫ్లవరు, దాని రోజ్ ఫ్లవర్ రెక్కలు ఉంటాయి కదా, పెటల్స్ అంటాం, ఆ ఐదింటిని తీసుకొని నీళ్ళల్లో వేయండి. అలా వేయటం వల్ల అది పవిత్రంగా మారుతాయి ఆ నీళ్లు, ఆ నీళ్లు శక్తివంతంగా మారుతాయి. అలా మారిన తర్వాత ఏంటంటే కనుక రెండు కర్పూర బిళ్ళలు అయితే రెండు తీసుకోండి. కర్పూరం పచ్చ కర్పూరం అయితే కొంచెం అంటే చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. కర్పూర బిళ్ళలు అయితే రెండు చేతితో మెదిపేసి ఆ నీటిలో కలపాలి. రోజ్ వాటర్ అయితే ఏడు చుక్కలు, అంటే అత్తరైతే ఐదు చుక్కలండి. ఇలా తీసేసుకొని నీళ్ళల్లో కలిపి గుమ్మం దగ్గర చల్లితే మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోయి మన ఇల్లు మనకు అనుకూలించడంతో పాటు ఇంట్లో ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందని మనకు పరిహార శాస్త్రంలోనే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి గురువారం పూట ఎవరైతే ఈ విధంగా సాయంత్రం ఏడు దాటిపోయిన తర్వాత చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. గురువారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజుగా కూడా పరిగణిస్తారు, అంటే లక్ష్మీవారంగా పరిగణించటం జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే కనుకనండి ఈ విధంగా చేసుకోండి. ఇంట్లో ఏంటంటే బాగాలేనప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకుని ఫలితాలను పొందే కన్నా మన చేతుల ద్వారా మనం ఈ విధంగా చేసేసుకుని చక్కగా అండి కొంచెం లేట్ అయినా కానీ మనం ఫలితం పొందవచ్చు అనమాట. అంటే గుమ్మం దగ్గర అంటే ఒక గుమ్మమే అని ఏముండదు, కొంతమందికి రెండు మూడు గుమ్మాలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కనుక రెండు గుమ్మాలు ఉంటాయి. ఇలా మీకు ఎన్ని గుమ్మాలు ఉంటే అంత చల్లండి, ఏం కాదు. ఇంట్లో కూడా చల్లొచ్చు, గుర్తుపెట్టుకోండి. నీళ్లు అంటే మూల మూలల్లో ఇలా చిలకరించుకోవచ్చు అనమాట. కావాలంటే ఇందులో పసుపు కూడా కలుపుకోవచ్చు చిటికెడు, ఏం కాదనమాట. ఇంకా మంచిది, మంచి ఫలితం అయితే మనం పొందవచ్చు. ఇలా ఈ అత్తరు ఈ యొక్క కర్పూరం కలుస్తుంది కాబట్టి ఇది దైవానికి అంకితం చేయబడేది. అత్తరంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చ కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి తదితర దేవతలకు ఇష్టం కాబట్టి ఏంటంటే కనుక ఇది నీటిలో కలిపినప్పుడు ఆ నీళ్లు శుద్ధి అయిపోతాయి. అంటే గంగాజలం కంటే కూడా ఎక్కువగా శుద్ధి అయిపోతాయండి. అలా శుద్ధి చేయటానికి ఈ నీటిని ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. కాబట్టి మీరు ఇలా నీళ్ళల్లో కలిపేసి ఇంట్లో మొత్తం చల్లేస్తే ఇంకా సరిపోతుందనమాట. ఇంట్లో చూడండి మీకు అర్థమైపోతుంది. చల్లిన తర్వాత ఏంటంటే కనుక కొంచెం మనసుకు హాయిగా అనిపించటం, ప్రశాంతంగా అనిపించటం, అలానే కాకుండా కొంచెం ఒకరినొకరు గౌరవించుకోవటం. అంటే విత్ ఇన్ సెకండ్స్లో ఏం జరగదు, కొంచెం సమయం పడుతుంది. అంటే ఒక రాత్రి గడిచిపోవాలి, లేదంటే కనుక మనకు కొంచెం ఒక రెండు మూడు గంటల సమయం తర్వాత ఇలా రిజల్ట్ అనేది ప్రారంభమవుతుందనమాట. ఆ రిజల్ట్ని మనం మన కళ్ళతో చూడగలుగుతామని చెప్పొచ్చు.
కాబట్టి లక్ష్మీదేవిపై భారం వేసేసి ఈ పనిని చేసేసుకుంటే సరిపోతుందండి. మీరు ఇంకా ఫలితం పొందుతారు. గురువారం రోజున ఏంటంటే కనుక నార్మల్గా అండి గుర్తుపెట్టుకోండి, మీరు దీపం పెట్టండి ఇంట్లో, తప్పనిసరిగా పెట్టండి. మనం శుక్రవారం ఎంతైతే అమ్మవారికి అంటే అంకితం చేస్తామో గురువారం కూడా అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అంటే గురువారం కొంతమంది ఏంటంటే సాయిబాబాను పూజిస్తూ ఉంటారు, లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. ఇష్టమండి, ఏం కాదు. కానీ పూజ గదిలో అంటే మనం తలస్నానం చేసుకుని బాబాను పూజించుకున్నప్పుడు కూడా, లేదంటే లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టినప్పుడు కూడా ఏంటంటే కనుక మనం పుష్పాలను సమర్పించాలి. గురువారం పూట ఎర్రటి మందార పూలు కానీ ఎర్ర గులాబులు కానీ అమ్మవారికి సమర్పిస్తే ఖచ్చితంగా కోరింది కోరినట్టు ఆ తల్లి నెరవేరుస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. మా ఇంట్లో lakshmi kataksham లేదు, మా ఇంట్లో అంటే లక్ష్మీదేవి ప్రవేశించదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు పదకొండు గులాబీ పూలను సమర్పించడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఎర్ర మందారాలైనా సరే పదకొండు తీసుకోండి, లేదంటే గులాబీ పువ్వులైనా సరేనండి ఇలా పదకొండు తీసుకోండి. ఎర్రగుండాలన్నమాట. ఎంత ఎర్రగుంటాయో అంత చక్కగా లక్ష్మీదేవి ఆకర్షిస్తుందన్నమాట. అలా మీ ఇంట్లోకి వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఏంటంటే కనుక నేను డబ్బుల మూటతో మీ ఇంటికి వస్తుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం చేసుకోండి. ఇదేంటంటే అప్పుని తీర్చడానికి ఉపయోగపడే పరిహారం అండి. ఇది గురువారం చేస్తారు చాలా మంది కూడా, మీరు కూడా చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మానవ జీవితం అన్న తర్వాత సర్వసాధారణంగా అండి మనం ఏంటంటే అప్పులు చేస్తూ ఉంటాం. అప్పులు అనేవి తీరవు, తీరక బాధపడిపోతూ ఉంటాం. అసలు అప్పులు ఎందుకు తీరటం లేదో కూడా కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు కదండి. మాకు చాలా అప్పు ఉందండి, తీరాలండి, మాకు తీరటం లేదండి అని బాధపడతాం మనం. అప్పుని తీర్చుకునే మార్గాలను మనం ఎంచుకుంటాం. కానీ ఏంటంటే భగవంతుడి అనుగ్రహం ఉండదు, చేసిన పరిహారం సరిగ్గా ఉండదు. మనకేంటంటే కొన్ని కొన్నిసార్లు నమ్మకం అనే అంటే నమ్మకం అనేది లేకుండా పోతుంది. పరిహారం చేస్తే కూడా ఫలిస్తుందో లేదో అన్న డౌట్లు కూడా ఉంటూ ఉంటాయి కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుకనండి గురువారం మీ అప్పంతా కూడా తీరిపోవాలి. మీరు కూడా అందరిలాగే మరి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలంటే తప్పనిసరిగా ఇప్పుడు చెప్పి ఈ పనిని చేసుకోండి. ఇదేంటంటే ఎంత చక్కగా ఉపయోగపడుతుందండి అంటే గనక మీరు నమ్మలేరండి. అంత మంచి ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారం అనమాట. ఏం చేయండి అంటే గనక గురువారం అండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా అంటే ఇలా స్నానం చేసుకోండి, ఆ తర్వాత దీపారాధన చేసుకోండి, అనంతరం వచ్చేసి పుష్పాలను సమర్పించిన తర్వాత ఈ పరిహారం చేయండి. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. అంటే అప్పు ఉంది, బాధపడిపోతున్నారు, తీరటం లేదు, చాలా పరిహారాలు చేశాము, అలసిపోయాము, అయినప్పుడు కూడా ఏం పెద్దగా ఫలితం అయితే రాలేదు అనుకునేవారు మాత్రమే ఈ పనిని చేసుకోండి. అలాంటి వాళ్లకు అంటే ఇప్పుడు నూటికి తొంభై శాతం ఫలితం అయితే వస్తుంది. పది శాతం ఎందుకు ఫలితం రాదంటే కనుక గుర్తుపెట్టుకోండి, గ్రహాలు కూడా మనకు అనుకూలించాలి, స్థితిగతులు బాగుండాలి. అలానే కాకుండా మనకు అంటే ఇలా మనం అప్పు చేస్తాం, దానికి తగ్గట్టుగా ధనం కూడా అంటే ఆ భగవంతుడు సమకూర్చాలి. ఇలా ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయండి. కొంతమందికి ఏంటంటే కనుక వెంటనే ఫలితం వస్తుంది, కొంతమందికి సమయం పడుతుంది.
మనం చేసే కొన్ని పాపాల వల్ల, పూర్వకర్మ శాపాల వల్ల మన కర్మ మనం అనుభవిస్తామంటాం కదా, అలా కొన్నిటి పరంగా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది కలుగుతుంది. పరిహారం చేసినప్పుడు కూడా ఫలిస్తుంది. కాకపోతే ఏంటంటే భగవంతుడి అనుగ్రహం లేనిది ఇంకా ఏది జరగదని చెప్పొచ్చు. అందుకే పరిహారం చేసుకుంటూ భగవంతుడిపై భారం వేస్తే తప్పనిసరిగా మీకు రిజల్ట్ అనేది రావటం మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. అందుకే ఈ పరిహారానికి మీరు పసుపుని తీసుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా మీకు సంపాదన ఇస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. చాలా మందికి పసుపు గురించి తెలియదు, కానీ పసుపు దేవతలకు చాలా ఇష్టమైనదండి. కాబట్టి పసుపుని తీసుకోండి. పసుపుని తీసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే తప్పక మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. పసుపు ఏంటంటే గనక మనం చేసే అంటే ఏదైనా కావచ్చు, పని కావచ్చు, శుభకార్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది తప్పకుండా జరిగేలాగా చేస్తుందన్నమాట. పసుపు వల్ల ఏంటంటే గనక ఎన్నో ప్రయోజనాలు మనకు కలుగుతాయి. మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, మనం అనుకున్న పని అనుకున్న సమయానికి జరుగుతుంది. అలానే కాకుండా పరిహారం చేస్తే అది తప్పక మనకు సిద్ధిస్తుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే పసుపుతో జరిగే అద్భుతాలు అన్ని ఇన్ని కావని చెప్పొచ్చండి. ఎందుకంటే పసుపు పార్వతీదేవికి, లక్ష్మీదేవికి తదితర దేవతలకు చాలా ఇష్టం అనమాట. పసుపు ఏంటంటే గనక మంగళకరమైనదండి. మనం పసుపు లేనిది ఏ శుభకార్యం చెయ్యం కాబట్టి పసుపుకు అంత ప్రాధాన్యత ఇస్తాం. కాబట్టి తప్పనిసరిగా పసుపు తీసుకోండి. ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే గనక లక్ష్మీదేవి రూపాలుగా భావిస్తారు. అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి ఐదు రూపాయల బిళ్ళలు. కాబట్టి ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. ఆ తర్వాత అత్తరు తీసుకోండి. అత్తరు లేకపోతే మీరు అంటే కర్పూరం పొడి కూడా తీసుకోవచ్చు. అత్తరు మీ ఇంట్లో ఒకవేళ లేదనుకోండి తెచ్చి పెట్టుకోండి. ప్రతి పరిహారంలోకి అత్తరు అనేది ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక నార్మల్గా దొరుకుతుందండి, మనకి ఇరవై ముప్పై రూపాయలు పెడితే దొరుకుతుందనమాట. మనము చాలా ఫ్లేవర్స్ ఉంటాయి కానీ అవన్నీ తెచ్చుకోకూడదండి. ఏంటంటే మనం పరిహారానికి ముఖ్యంగా అంటే పరిహారం చేస్తున్నాం దాన్ని బట్టి ఏంటంటే కనుక గులాబీ పూలది కానీ లేదంటే మల్లె పూలది కానీ ఈ రెండిట్లలో ఒక ముప్పై ఇరవై రూపాయలండి. ఇది ఎక్కడైనా దొరుకుతుంది. అక్కడ ఏంటంటే కనుక తెచ్చేసుకుని మీ ఇంట్లో పెట్టుకోండి. అలా పెట్టేసుకుని మీరు ఏంటంటే కనుక పరిహారం చేసినప్పుడల్లా కూడా ఒక రెండు చుక్కలు, ఒక ఐదు చుక్కలు, ఆరు చుక్కలు ఇలా వాడుకుంటూ ఉండండి. నార్మల్గా ఇది గురువారం, శుక్రవారం, శనివారం ఇలా ఏంటంటే కనుక చాలామంది నీళ్ళల్లో కలిపి పూజ గదిలో చల్లటం, లేదంటే డైరెక్ట్గా లక్ష్మీదేవి పటానికి ఇలా ఏంటంటే అత్తర్ని పెట్టడం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఇంట్లో అంటే తలుపుల మీద అత్తర్ని పెట్టడం ఇలా రాస్తూ ఉంటారండి. అలా ఎందుకు చేస్తారంటే కనుక ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించకూడదు, మంచి మాత్రమే ఆకర్షించాలి, మంచి అనేది రావాలి, చెడు అనేది రాకూడదు అన్న ఒక అంటే ఉద్దేశంతో ఇలా చేస్తూ ఉంటారు. బాగా కోటీశ్వరులు, డబ్బుండే వాళ్ళ అంటే ఇలా ఈ విధంగా చేయటం జరుగుతుందన్నమాట. పూజ గదిలో చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక పూజ గది దేవత అంటే అక్కడ దేవుళ్ళు దేవతలు కొలువై ఉంటారు కాబట్టి అక్కడ ఏంటంటే కనుక మన ఇంటిని వదిలి వెళ్లకుండా అక్కడే కొలువై ఉండటానికి కూడా అత్తరు అప్పుడప్పుడు మనం పూజ గదిలో చల్లుతూ ఉండాలన్నమాట. ఎక్కువగా చల్లకుండా రెండు మూడు చుక్కలు చల్లితే సరిపోతుందండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక బౌల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో పసుపు అండి ఒక స్పూన్ అంతా తీసుకోండి.
ఇలా పసుపు తీసుకున్న తర్వాత అందులో యాజ్ it ఈజ్గా అండి కర్పూరం పొడి తీసుకోండి. అలానే కాకుండా అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ ఐదు చుక్కలు పోసేసి చక్కగా నీళ్లు పోసేసి కలపండి. అలా కలిపిన తర్వాత ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళలు ఉంటాయి కదా, ఐదు తీసుకోండి. ఐదు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక ఐదు లక్షల అప్పుని తీర్చడానికి, ఐదు కోట్ల అప్పు నుంచి మనల్ని బయటపడేయటానికి, అప్పు అనేది లేకుండా చేయటానికి ఉపయోగపడేలాగా చేస్తాయండి. డబ్బుతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలిస్తుందని మనందరికీ తెలిసిందే కాబట్టి ఈ విధంగా ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకుని మీరు కలుపుకున్న పసుపు మిశ్రమం ఉంది కదా, అందులో వేయండి. వేసిన తర్వాత మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. ఇలా ఉదయం పెడతారు కదా, మళ్ళీ తెల్లారిన తర్వాత ఉదయం తీయండి. అంటే నార్మల్గా ఇరవై నాలుగు గంటలు గడిచేంత వరకు ఉంచొచ్చు, లేదంటే నలభై ఎనిమిది గంటల సమయం వరకు కూడా ఉంచొచ్చండి. రెండు రోజులు ఉంచొచ్చు, ఒక రోజు ఉంచుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఇలా ఉంచిన తర్వాత ఏంటంటే కనుక పసుపు కొంచెం గట్టబడుతుంది కాబట్టి గట్టిపడ్డ తర్వాత అందులో కొద్దిగా నీళ్ళను పోస్తే మళ్ళీ నీళ్ళలాగా అయిపోతుంది, పేస్ట్ లాగా. అంటే నార్మల్గా అది అయిపోయి అలా అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత అందులో నుంచి ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. ఆ పసుపు మిశ్రమం అంతా కూడా ఏంటంటే ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి కాబట్టి వాటిని క్లీన్ చేసేసుకుని వాటిని తీసుకెళ్ళి ఏదైనా సరేనండి ఆలయం హుండీలో వేయండి. ఈ ఆలయం ఆలయం అంటే ఆ ఆలయం అని ఏమీ లేదు, ఏ ఆలయమైనా పర్వాలేదు, ఏ గుడైనా పర్వాలేదు. అక్కడికి వెళ్ళేసి మళ్ళీ ఇంకొకసారి సంకల్పం చెప్పుకుని అదేంటంటే కనుక ఇరవై ఐదు రూపాయలు అంటే ఐదు ఐదు రూపాయల బిల్లులు తీసుకున్నాం కాబట్టి ఇరవై ఐదు రూపాయలు కాబట్టి తీసుకెళ్ళి ఏంటంటే కనుక చక్కగా హుండీలో వేసుకుంటే సరిపోతుంది. తప్పనిసరిగా అప్పు తీరుతుంది. మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతాం. అంటే ఒకటేసారి కోట్లలో ఆదాయం వచ్చి అప్పు తీరుతుందని కాదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరుతుంది. ఆ భగవంతుడే ఏదో ఒక రూపంలో డబ్బుని మనకు అందిస్తాడు, మన అప్పుని తీరుస్తాడు, మనకన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు నమ్మకంతో ప్రయత్నించండి, మంచి జరుగుతుంది, చెడైతే జరగదు, అద్భుతం చూస్తారు.